బాలుడా, కేవలం ఒక్క బాలుడా? ఆ దేవ సైన్యం, దేవతలంతా భయపడి మనపై దాడికి ఒక బాలుణ్ణి పంపించారా?
వేలెడంత లేడు, ఏకంగా అంధకాసురుడితోనే.
ఈ బాలుడా మాతో యుద్ధం చేసేవాడు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మహారాజు అంధకాసురుడికి
జై. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మహారాజు అంధకాసురుడికి
జై. హర హర మహాదేవ.
దేవతలందరూ కలిసి నాపై యుద్ధం చేయడానికి కట్టకట్టుకు వచ్చారు. నేను వారికి తగిన గుణపాఠం చెబుతాను.
సృష్టి ఆరంభం నుండి మంచికి చెడుకి మధ్య నిరంతరంగా పోరాటం సాగుతూనే వస్తుంది.
దుష్టశక్తులు పదే పదే బలమైన తమ కబంధ హస్తాలతో మంచిని సమూలంగా నాశనం చేయాలని ప్రయత్నిస్తూనే వచ్చాయి. ఎంతటి అంధకారం బంధురమైన పరిస్థితులు ఎదురైనా ఏదో ఒక ఆశాజ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. సన్మార్గులను రక్షించడం కోసమై దివ్య శక్తులు ఎప్పటికప్పుడు జాగృతమవుతూనే ఉంటాయి. దుష్టత్వమనే అంధకారం అలుముకున్నప్పుడు దానిపై మంచి విజయం సాధిస్తుంది. సృష్టిలో ధర్మం, సత్యాలు పునః ప్రతిష్ఠించబడతాయి. ఇదే జరుగుతూ వచ్చింది. అందువలనే నేను మీ అందరినీ ఇక్కడికి రావాల్సిందిగా ప్రార్థించాను. ఇప్పుడు ఆ అసుర శక్తులు మరలా దివ్య శక్తులకు సవాలుగా మారాయి.
ఈసారి మనకి కాలం కలిసి వచ్చింది. అందుకే మనం దేవతల కంటే ఎక్కువ శక్తివంతులం.
ఈసారి ఆ అసురులకు మనకంటే ఎక్కువ శక్తివంతులనే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంది. అయినా మనం కలిసికట్టుగా పోరాడాల్సి ఉంటుంది.
అసురుల పరాజయాలన్నిటికీ కూడా ఇప్పుడు మనం ప్రతీకారం తీర్చుకోవాల్సి ఉంటుంది. దేవతలపై అసురుల శాశ్వత ఆధిపత్యాన్ని సాధించడానికి ఇదే మంచి అవకాశం.
మనకి అపారమైన శక్తి ఉంది, ధర్మం ఉంది, తెలివితేటలున్నాయి, మేధస్సు, దూరదృష్టిలకు నెలవైన బ్రహ్మాండాన్ని నిర్మించిన శిల్పకారుడు విశ్వకర్మ, ధైర్య సాహసాలు, యుద్ధ వ్యూహ రచనలో నిష్ఠాతుడు దేవసేనాధిపతి మా సోదరుడైన కార్తికేయుల వారు. సరైన మార్గదర్శనం చేయటానికి జ్ఞానభండారం దేవగురువైన బృహస్పతుల వారి అండ ఉంది మనకి.
మహాగురువులైన శుక్రాచార్యుల వారి మార్గదర్శనం లభించింది నాకు. యువకులైన శక్తివంతులు, యువ బలిశాలుడైన మంత్రిగణముంది. వీరయోధ, పరాక్రమ, హస్తివీర, సింహబల గురుదేవుల నేతృత్వంలో యుద్ధానికి సన్నద్ధం చెయ్యండి.
మన దేవతల దగ్గర అమృతం ఉంది. మనం దాన్ని రక్షించుకోవాల్సి ఉంటుంది. దాన్ని అనర్హులు, అపాత్రుల చేతుల్లోకి వెళ్లకుండా చూసుకోవడం మన బాధ్యత. అమృతం కేవలం లోకహితం, జగత్ కళ్యాణానికి మాత్రమే.
మృత సంజీవని విద్య ఉంది మన దగ్గర. ఆ మృత సంజీవని ఉపయోగించి మనకి మళ్లీ ప్రాణాల్ని తిరిగి పోయగలరు.
ఎప్పటిలాగే ఈసారి కూడా చెడుపై మంచికి విజయం సిద్ధిస్తుంది. చెడుకి ఓటమి తప్పదు.
ఇప్పుడు మొదటిసారిగా మంచని చెప్పే వారి చెడుని మన మంచే ఓడిస్తుంది చూడండి.
ఈరోజు మీరందరూ త్రిమూర్తుల ముందు నిలబడి ఉన్నారు.
సృష్టికర్త, సంరక్షకుడు, లయకారులే వారు. వారి దివ్య ప్రకాశం, దివ్య శక్తుల సహాయంతో విజయం సాధిస్తాం మనం.
ఎంతో మంది అసుర రాజులు అంతమయ్యుండవచ్చు, కానీ ఇప్పుడు ఈ అంధకాసురుడు అసుర సైన్యానికి నేతృత్వం వహిస్తున్నాడు.
సకల దివ్య శక్తుల సమేతంగా నేను ఉన్నాను మీకు. ప్రథమ పూజ్యుడు శుభాలకు విఘ్నహరుడు, దుష్టులకు మాత్రం విఘ్నకారుడు.
ఈ అంధకాసురుడు సాక్షాత్తు మహాదేవుడి అంధకారం నుంచి జన్మించినటువంటి వాడు. తన గాఢాంధకారం ఆ త్రిమూర్తులను సైతం మింగేయగలదు. కనుక ఎవ్వరూ అంతం చెయ్యలేరు నన్ను. బ్రహ్మదేవుడి వరాన్ని పొందినవాడిని నేను. సిరులే లేకుండా చేశాను ఆ దేవతలందరికీ. నా పూజా మందిరంలో ప్రతిష్ఠించాను విజయలక్ష్మిని.
సమయం ఆసన్నమైంది. మనం అసురులను నాశనం చేసే లక్ష్మీదేవుల వారిని మరలా వైకుంఠానికి తీసుకువెళ్ళాలి. సిరులను తనకు తగిన స్థానంలో ప్రతిష్ఠించడానికి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మహారాజు అంధకాసురుడికి మహారాజు అంధకాసురుడికి మహారాజు అంధకాసురుడికి మహారాజు అంధకాసురుడికి
జై! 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 జై!
ఆ దేవతలని హెచ్చరించాలి. వారి మృత్యులోయలోకి స్వయంగా ప్రవేశిస్తున్నారా మూర్ఖులు. నేను ఎంతో యుక్తిగా తనని బంధించి ఉంచాను. ఇక్కడికి ఎంతటి వారొచ్చినా సరే మాతను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళలేరు.
మహారాజు అంధకాసురుడికి మహారాజు అంధకాసురుడికి.
జై! జై!
ధర్మానికి ధర్మానికి.
జై! జై! హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ప్రథమ పూజ్య శ్రీ గణేష, ఇప్పుడు తగిన సమయం ఆసన్నమైనది. మనం ఆలస్యం చేయకుండా దాడిని ప్రారంభిద్దాం.
అవును గణపతి, దేవసైన్యం సిద్ధంగా ఉంది. కథన కుతూహలంతో తమరు ఆజ్ఞాపిస్తే చాలు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఆగండి, దయచేసి అందరూ నా మాట వినండి. అత్యుత్సాహంతో మనం తొందరపడకూడదు. సహనం సమయంతో సరైన వ్యూహాలను అనుసరించి యుద్ధం చేయాల్సి ఉంటుంది.
నేను గణేశుడితో ఏకీభవిస్తున్నాను. మనం తప్పకుండా యుద్ధం చేయాల్సిందే. అంతకుముందు తగిన యుద్ధ వ్యూహాన్ని రచించుకోవాలి.
దుమ్ము రేపుకుంటూ రథంపై వస్తున్నదెవరు?
అతను అంధకాసురుడి యొక్క దూత అయి ఉండొచ్చు.
కాదు కార్తికేయ, తను అంధకాసురుడి దూత కాదు. తను నా ప్రియ భక్తుడైన ప్రహ్లాదుడు.
ఓ ప్రభు, ఓ నారాయణ, ఈ భక్తుడి నమస్సులను స్వీకరించండి. ప్రణామాలు మహదేవా. దేవా, ఇక్కడ జరుగుతున్న ఘటనలన్నిటికీ తమరిని క్షమాపణలు వేడుకుంటున్నాను.
లేదు ప్రహ్లాద, ఇందులో నీ దోషం ఏమాత్రం లేదు.
ప్రభు, నా వేదనకు కారణం భక్తిని ఆధారంగా చేసుకొని మా వంశస్థులైన వారే మా ఆరాధ్య దైవమైన తమరి భాగస్వామిని, లోక కళ్యాణకారకురాలిని, చైతన్య స్వరూపిణి లక్ష్మీదేవినే పాతాళంలో బంధించాడు ప్రభు.
ఆ దుష్ట అంధకాసురుడికి తను చేసిన తప్పుకి తగిన గుణపాఠం చెప్పడానికే వచ్చాం మేము.
ఆ అంధకాసురుడు తగిన దండనకు పాత్రుడే. తనని మీ క్రోధం క్షణాల్లో భస్మం చేయగలదు. ఈ విషయం నాకు బాగా తెలుసు. కానీ తను మా వంశస్థుడు. అందువల్ల తమరికి నా విన్నపం ఒక్కటే ప్రభు, యుద్ధానికి ముందు ఒక్కసారైనా తనతో సంధి ప్రయత్నం చేయండి. అదృష్టం కలిసొస్తే తన దుష్టబుద్ధి తగిన మార్గంలోకి రావచ్చు, తనకి వినాశనం తొలగిపోవచ్చు.
అంధకాసురుడు చేసింది క్షమార్హమైన కార్యం కాదు ప్రహ్లాద. అందువలన యుద్ధం జరగక తప్పదు. సంధి సమాలోచనకి ఇప్పుడు సమయం మించిపోయింది.
అన్నయ్య, యుద్ధం ఎప్పుడూ సర్వనాశనానికి దారితీస్తుంది కదా. నిర్దోషులెందరో ప్రాణాలు కోల్పోతారు యుద్ధంలో. అందువలన సంధి చేసుకునే ప్రయత్నాలను చివరి వరకు కొనసాగించక తప్పదు. యుద్ధం అనేది ఎప్పుడూ చిట్ట చివరి ప్రయత్నం మాత్రమే. అందువలన ఒక్కసారైనా మనం అంధకాసురుడికి నచ్చ చెప్పే ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఎవరికి తెలుసు, తను లక్ష్మీదేవిని విముక్తి చేయటానికి ఒప్పుకోవచ్చు కదా.
అనవసరం.
దుర్మదాంధుడైన అసురుడితో శాంతి చర్చ వల్ల జరిగేది కాలయాపనే ప్రథమ పూజ్య గణేశ.
కానీ దేవతలైనా నైతిక ధర్మసూత్రాలను పాటించకపోతే ఎలా చెప్పండి సూర్యదేవా? ఎదుటివారి అన్యాయాన్ని ఎదిరించే మార్గంలో మన న్యాయాన్ని, ధర్మాన్ని మరచి ప్రయత్నించినట్టయితే వారికి మనకి తేడా ఏముంటుంది?
అయినా శ్రీ గణేశ,
నేను గణపతి మాటలతో ఏకీభవిస్తున్నాను. యుద్ధం ఆపడానికి అన్ని రకాల ప్రయత్నాలను చేయాల్సి ఉంటుంది మనం. అంధకాసురుడికి నచ్చజెప్పి లక్ష్మీమాతను వదిలిపెట్టడానికి ఒప్పించే ప్రయత్నం చేయక తప్పదు.
మరి తనతో చర్చలకు వెళ్ళేవారెవరు?
నేను వెళతాను ఇంద్రదేవా.
పుత్ర కార్తికేయ, సూటిగా మాట్లాడే నీ వంటి వారి మాటలు అంధకాసురుడు వంటి వారి ముందు పనికిరావు. అదే మన గణపతైతే సమయానికి తగిన మాటలు పలుకుతాడు. ఆలోచించకుండా ఒక్క మాట కూడా మాట్లాడడు. కనుక తన వంటి వాడు వెళ్లడమే మంచిది కుమారా. పుత్ర గణపతి, తను అంధకాసురుడు, అవినీతి అధర్మాల అంధకారంలో మునిగిపోయి ఉన్నవాడు. నీవు ఎంత శాంతియుతంగా మాట్లాడినా తను నీకు హాని కలిగించే ప్రయత్నాలు చేసే అవకాశముంది.
తండ్రిగారు, మామగారు, పెద్ద మామగారు, అన్నయ్య, దేవగణాలారా, మీ అందరి ఆశీస్సులు నాకు అండగా ఉంటే నాకు ఎవరైనా ఎలాంటి హాని చేయగలరు?
సోదరా గణేశ, దీనిని నీ వద్ద ఉంచుకో. ఒకవేళ నీకు ఆటంకం కలిగినట్లయితే దీనిని పూరిస్తే మాకు విషయం బోధపడుతుంది. నేను తక్షణమే నీకు సహాయం చేయడానికి అక్కడికి రాగలను.
అమ్మా, ఇప్పుడు తమరు కూడా ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినట్టయితే నేను ధన్యునవుతాను. మూషికోత్తమా, పదండి.
అమ్మా, ఇప్పుడు తమరి కూడా ఇక్కడే ఉండి నన్ను ఆశీర్వదించినట్టయితే నేను ధన్యుణ్ణయ్యేవాణ్ణి.
అసుర శక్తులు మరలా జాగృతం కానున్నాయి. శక్తితో పాటు సిరులు కూడా దూరం కాబోతున్నాయి. దేవాసుర సంగ్రామం జరగబోతోంది. వెళ్ళు, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి.
అమ్మా, తమరు ఎప్పుడూ నాతోనే ఉంటారు. కానీ ఒకవేళ తమరు ప్రత్యక్షంగా ఆశీర్వదిస్తే నాకెంతో ఆనందంగా ఉండేది.
ఎలాగైతే నువ్వు నా మనసులో ఉన్నావో సరిగ్గా నేను కూడా అలాగే నీ మనసులో ఉన్నాను పుత్రా.
అమ్మా, ప్రణామాలు అమ్మా.
ఆగు పుత్రా, నువ్వొక అత్యంత మహత్తరమైన కార్యార్థమై వెళ్తున్నావు కనుక నీ వాహనాన్ని దిగడం అపశకునం పుత్రా. నా గురించి బెంగ పెట్టుకోకు. నేను నీకు దూరంగా ఉన్నప్పటికీ నీకు దూరం కాబోను.
ప్రణామాలు మాత. తమరి దర్శన భాగ్యంతో నా మనసుకెంతో తృప్తి కలిగింది.
శుభమస్తు పుత్రా. నిన్ను చూస్తుంటే నాకు కూడా అపారమైన అనుభూతి కలుగుతోంది.
నాకు తెలుసమ్మా, తమరు నాకు ఆశీర్వాదాలు ఇవ్వటానికి తప్పకుండా వస్తారని.
పుత్రా, స్వయంగా నీవే శుభంకరుడవు. అయినా ఒక ప్రధానమైన కార్యార్థమై బయలుదేరుతున్నావు. నోరు తీపి చేసుకుని వెళ్లడం మంగళప్రదం కాగలదు. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ నీకు నీ లక్ష్య సాధనలో విజయం చేకూరుస్తాయి. గణేశ, ఈ రక్షాబంధన రూపంలో నేను ఎల్లప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. విజయీ భవ.
వెళ్ళొస్తానమ్మా. ఇదే నాకు రక్ష. మూషికతమ్మా, పదండి.
మన లోకానికి వచ్చేంత ధైర్యం ఎలా వచ్చింది తనకి? ఆగో! ఏం ఆగమంటుంటే వినపట్టం లేదా?
శత్రు శిబిరం నుంచి వస్తున్న శత్రువు నువ్వు. నిన్ను లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు.
నీకిదే మా చివరి హెచ్చరిక బాలక, అక్కడే ఆగో.
మూషికొత్తమా, మీరేం ఆగకండి.
ఆ మూర్ఖ అసురులిద్దరూ గణపతి మీద దాడి చేయబోతున్నారు.
నేను ముందుగానే చెప్పాను, ఈ చర్చల వల్ల లాభం ఏముండదని.
ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
శాంతి. చూడండి నన్ను, నా దగ్గర ఏమైనా ఆయుధాలున్నాయా? మీరిద్దరూ మీ మీ బాణాలు నాపై ఎక్కుపెట్టారు. మరి నేను ఎదురుదాడికి ప్రయత్నం చేశానా? అది చూసైనా నేను శాంతి కోరి వచ్చానని గ్రహించలేరా? నేను మీ సహారాజైన అంధకాసురుడితో శాంతి చర్చలు జరపడానికొచ్చాను.
వేలడంత లేడో ఏకంగా అంధకాసురుడితోనే చర్చలు జరపడానికి వచ్చాడా? వెంటనే వెళ్ళి మహారాజుకి చెప్పాలి.
చూస్తుంటే ఆ దేవతలకి మంచి బుద్ధే పుట్టినట్టుంది. అందుకే క్షమాపణ కోరుతూ ఈ బాలుణ్ణి మధ్యవర్తిగా పంపినట్టున్నారు. సభలోకి ప్రవేశపెట్టు.
చిత్తం మహారాజా. ఇదిగో ఆ బాలుణ్ణి లోపలికి పంపించండి.
వెళ్ళు బాలక.
వెళ్ళు.
పదండి మూషికొత్తమా.
తండ్రి గారు, గణపతి భద్రతకు ఏ లోటు రాదని ఆశిస్తున్నాను.
దేవతలు వారి తరపున శాంతి ప్రతిపాదనలు పంపారు. కానీ నేను ఆ శాంతి దూతకి తగిన ఏర్పాట్లు చేశాను. <laughs>
శత్రువు బలహీనుడని భావించి తక్కువ అంచనా వేసినట్లయితే హాని జరగక తప్పదు.